ఈరోజు నీకు వచ్చిన సమస్యలను బట్టి నీ ఎదుట నిన్ను ప్రశ్నిస్తున్న వారికి ఒకటే చెప్పాలి, నా దేవుడు ఏ శ్రమలో నుంచైనా నన్ను రక్షించుటకు సమర్థుడు అని నువ్వు చెప్పగలగాలి. అప్పుడే నీ దేవుడు నీ పక్షమై ఉండి కార్యం జరిగిస్తాడు. నా రాతింతే, నా బతికింతే, నా కర్మింతే అనుకోకూడదు. రాతలు కర్మలు అన్నిటినీ దేవుడు కొట్టివేశాడు. సమస్తము ఒకని ఆయుష్, ఒకని ఆశీర్వాదము దేవుని వశమై ఉన్నది. హల్లెలూయా. నీ కర్మతో నీ ఆశీర్వాదం రాకుండా ఉండదు. నీ రాత, దేవుడు రాతలు రాయలేదు. ప్రతి ఒక్కరిని ఆశీర్వాదానికి వారసులొకటికే దేవుడు పిలిచి ఉన్నాడు. ఎందుకు పిలిచాడు? నా కర్మింతే, నా రాతింతే, నా బతుకింతే, ఇక మారవా ఈ పరిస్థితులు అనుకోవచ్చు. మారతాయి. నువ్వు మారినప్పుడు, నీవు దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఖచ్చితముగా దేవుడు మారుస్తాడు. నీ హృదయాన్ని దేవుని తట్టు నిలుపుకోవాలండి. ఏమండి, శ్రమ వచ్చినప్పుడు పొలుపు.